సింపుల్ అండ్ టేస్టీగా ఉల్లగడ్డ పులుసు ఎలా చేద్దాం చూద్దాం రండి. చాలా ఈజీగా స్టవ్ అయితే ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక తర్వాత గింజలు, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు, ఎర్రగడ్డలు అయితే వేసుకొని తర్వాతలో మంచిగా వేయించుకొని టమోటాలు అయితే వేసుకోవాలి. టమోటాలు వేగాక కొద్దిగా పసుపు, సాల్ట్ అయితే వేసుకోవాలా. 2 నిమిషాల పాటు వేయించుకొని ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు, 2 చెంచాలు ధనియాల పొడి, 2 చెంచాలు కారం పొడి అయితే వేసుకోవాలి. శనగపప్పులు అయితే ఉంటాయి కదండి, అవి అయితే ముందుగా వేయించుకొని పొడి మిక్సీలో కొట్టి వేసుకోవాలి. ఆ శనగపప్పుల పొడి వేసుకోవడం వల్ల ఉల్లగడ్డ పులుసుకు చాలా టేస్ట్ అయితే వస్తుంది, గ్రేవీ కూడా వస్తుంది. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లగడ్డ ముక్కలను అయితేను తోలు తీసుకొని సన్నగా అయితే కట్ చేసి పెట్టుకొని కొద్ది కొత్తిమీర అయితే వేసుకొని 5 నిమిషాల పాటు అయితే మసాలాలో ఉల్లగడ్డలను బాగా వేయించుకోవాలి. వేయించుకొని తగిన వాటర్ అయితే వేసుకోవాలి. మన గ్రేవీ ఎక్కువగా ఉంటే కొద్దిగా వాటర్ అయితే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువగా ఉంటే కొంచెం తక్కువ అయితే వేసుకొని 3 అంటే 3 విజిల్లు అయితే పెట్టాలి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉల్లగడ్డ కూర అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, గ్రేవీ కానీ చాలా బాగా వచ్చింది. శనక్కాయల పొడి వేయడం వల్ల ఉల్లగడ్డ పులుసు చాలా టేస్టీగా అయితే ఉంటుందండి, చాలా ఈజీగా అయితే అయిపోతుంది. అంతే. ఇంకా ప్లీజ్ సబ్స్క్రైబ్.